హలో ఫ్యామిలీ అందరికీ welcome back to MANA ONE GOLD another video. So ఈ వీడియోలో ఏంటంటే గంగా జమునలో వచ్చేసిన అండ్ సిల్వర్ ఫినిషింగ్ లో వచ్చేసిన నెక్లెసెస్ అని చూపించబోతున్నా. నెక్లెసెస్ మినీ హారం చాలా ట్రెండింగ్ అప్డేట్, చాలా న్యూ అప్డేట్, అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే లాస్ట్ వరకు చూడండి, ఒకదాని మించి ఒక్కొక్క డిజైన్స్ ఉన్నాయన్నమాట. అండ్ మాది all over India cash on delivery కూడా అవైలబుల్ ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో స్టార్టింగ్ వచ్చేసి మనం చూసుకున్నట్టుగైతే కంటే డిజైన్ టైప్ లో వస్తుంది మినీ హారం, చాలా చాలా బాగుంటుంది. 3 2 అండ్ చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇక్కడ స్టోన్ ఫిట్టింగ్ చూడండి, అండ్ స్టోన్ మనకి ఇక్కడ చూడండి ఎమరాల్డ్ గ్రీన్ వస్తుంది. ఎమరాల్డ్ గ్రీన్ అండ్ మనకి మొత్తం గంగా జమున ప్యాటర్న్ తో చాలా నీట్ గా వచ్చింది అనమాట. చాలా ఎక్సలెంట్ అండ్ చాలా నీట్ గా ఎలివేట్ అయి వచ్చింది. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్టుగైతే కంటే టైప్ డిజైన్ లో వస్తుంది. మొత్తం అంతా ఫినిషింగ్ అయితే సూపర్ హై క్లాస్ ఉంటుంది. అండ్ పర్ల్స్ వస్తాయి చూడండి, సైడ్ అంతా పర్ల్స్ తో చాలా బాగా వచ్చింది అనమాట మనకి మినీ హారం ఇది. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ మనకి మినీ హారం కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2850 పడుతుంది, 2850 రూపాయలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసి అనదర్ న్యూ డిజైన్ అండి, మనకి చాలా బాగుంటుంది. అండ్ మనకి చూడండి, ఇది లేయర్స్ టైప్ లో మంచి భలే ఉంది. యాక్చువల్లీ డిజైన్ అయితే మంచి క్లాసిక్ పీసెస్ ఇవన్నీ, రియల్ డైమండ్ కి copy pieces, exact copy pieces అనమాట, రిప్లికా పీసెస్ అనొచ్చు. అండ్ ఇదంతా సిల్వర్ ఫినిషింగ్ లో మొత్తం సీజర్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి మిడిల్ లో రూబీ రావడంతో మంచి అట్రాక్షన్ లుక్ తో వచ్చింది. రూబీ అనేది చాలా టాప్ క్లాస్ మోడల్ చూడండి, చాలా బాగా వచ్చింది, చాలా ఎక్సలెంట్ గా వచ్చింది. డిజైన్ మొత్తం చూడండి చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఓవరాల్ లుక్ కానీ చూసుకున్నట్టుగైతే మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి అనమాట. ఇయర్ రింగ్స్ చూడండి చాలా బాగా వచ్చినాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్ తో వచ్చాయి, మోతీస్తో, చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ మనకి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి 1400 పడుతుందండి, 1400 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది, మనకి పచ్చల్లో కూడా అవైలబుల్ ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్ గ్రీన్తో వచ్చింది అనమాట. చాలా బాగుందండి డిజైన్. సేమ్ మీకు ఇందాక రూబీలో చూపించాను కదా, ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్తో. మంచి డిజైనర్ పీసెస్ అండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400లో వచ్చాయి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తాయి అనమాట. పుష్ బ్యాక్ సేమ్ డిజైన్, మనకి రూబీ ప్లేస్లో గ్రీన్ వస్తుంది అనమాట, అంతే పచ్చలు. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఈ నెక్లెస్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ గంగా జమున ఫినిషింగ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మెయిన్లీ ఏంటంటే స్టోన్ చేంజబుల్తో వస్తుంది అనమాట, చేంజబుల్ స్టోన్. ఇందులో మనకి 3 కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ మీకు వచ్చేసి ఇదిగోండి బ్లూ ఉంటుంది, అండ్ రూబీ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చేంజబుల్ అవుతాయి అనమాట మనకి.
ఇయర్ రింగ్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. రూబీ, గ్రీన్ అండ్ బ్లూ కలర్లో మీకు ఎట్లా కావాలంటే అట్లా చేంజ్ చేసుకోవచ్చు, ఏ కలర్ ఆప్షన్ కావాలంటే. అండ్ నెక్లెస్ కూడా మంచి డిజైనర్ పీస్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకుని మంచి డిజైనర్ పీస్. ప్రైస్ వచ్చేసి 1750 వస్తుంది, 1750 పడుతుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ చేసుకోండి. మంచి మంచి డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా. So all over India cash on delivery కూడా ఉంది. వన్స్ ఒకసారి ట్రై చేయండి, నచ్చినట్టుగా రిపీటెడ్గా ఆర్డర్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ ఇది అనదర్ డిజైన్ అండి. ఇది కూడా సేమ్ మనకి డిజైన్ వచ్చేసి మనకి చేంజబుల్ వస్తుంది అనమాట. పెండెంట్ కూడా మనకి ఇక్కడ స్టోన్ చేంజబుల్ వస్తుంది. 3 కలర్స్ మీకు చెప్పాను కదా, రూబీ అండ్ గ్రీన్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో నెక్లెస్ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ ఓన్లీ మనకి 1800 పడుతుందండి, 1800 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, 1800 వస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి. మనకి స్టోన్ అనేది చేంజబుల్, సారీ ఇది ఇయర్ రింగ్ అనేది మనకి స్టోన్ అనేది చేంజబుల్ వస్తుంది అనమాట. మీకు ఏ కలర్ ఆప్షన్ కావాలంటే కలర్ ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. All over India cash on delivery కూడా ఉంది. మీకు కావాలనుకున్న వాళ్ళు సింగిల్ పీస్ అయినా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ అనదర్ న్యూ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి డబల్ లేయర్లో వచ్చింది. ఇది యాక్చువల్ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. రూబీలో వచ్చింది అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది. అండ్ మనకి 2 లేయర్స్ మొత్తం అంతా కూడా మనకి 2 లేయర్స్ ఇలా వస్తుంది అనమాట. వైట్ సీజర్స్ విత్ 2 లేయర్స్ చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే మాత్రం. టోటల్ ఓవరాల్గా చూడండి, లుక్ అయితే చాలా చాలా బాగుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా అండ్ వెంటనే బుక్ చేసుకోవచ్చు. All over India cash on delivery కూడా ఉంది. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇంత మనకి లాంగ్ వస్తాయి అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి చూడండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి లాంగ్ వస్తుంది. చాలా చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ టోటల్ ఓవరాల్ లుక్ చూస్తారంటే కూడా ఓవరాల్ లుక్ అయితే చూడొచ్చు మీరు కూడా. ఇయర్ రింగ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ నెక్లెస్ సెట్ మనకు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. యాక్చువల్ నెక్లెస్ అనట్లేదు, దీన్ని మినీహారం అనొచ్చు, ఎందుకంటే మనకి డబల్ స్టెప్లు వచ్చింది కాబట్టి. అండ్ మనకి ఇది ప్రైస్ వచ్చేసి మనకి 2500 పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 2500. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇంకొక మంచి క్లాసిక్ అండ్ మంచి డిజైనర్ పీస్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, మంచి డిజైనర్ పీస్, మంచి క్యూట్గా ఉంది సెట్. అండ్ మనకి పెండెంట్ కూడా చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా వచ్చింది పెండెంట్ కూడా, చాలా చాలా బాగుంది. అండ్ బుట్టలు కూడా ఈ విధంగా వస్తాయన్నమాట. చాలా చాలా బాగుంది. బుట్టలతో కూడా వచ్చింది కదా, చాలా క్లాసీగా వచ్చింది. మనకి సైడ్ అంతా పర్ల్స్ వస్తాయి, రూబీ అండ్ వైట్ సీడ్ కాంబినేషన్తో చాలా బాగుంది డిజైన్. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా వచ్చాయి. I think this was my favourite design అనొచ్చు, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది సెట్ అయితే. చాలా క్లాసీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా నీట్గా అండ్ చాలా క్లాసీగా ఉంది అనమాట. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500, 1500లో వచ్చింది అనమాట. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోవచ్చు. All over India cash on delivery కూడా ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం.
అండ్ ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ నెక్లెస్ అనమాట. టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ మొత్తం మనకి స్టోన్ ఫిట్టింగ్ చూడండి. యాక్చువల్గా అసలు రియల్ డైమండ్స్ లో చేయించుకున్నా కూడా ఇంత నీట్నెస్ ఫినిషింగ్ రాదనుకుంటున్నా. నాకు తెలిసిన అంత మంచిగా ఫిట్టింగ్ వచ్చింది అనమాట. And green stone, emerald green stone and it will be and చాలా చాలా లుక్ వచ్చింది. ఎస్ అండ్ ఎక్స్క్లూసివ్ పీస్ అంటే 100% అని చెప్పొచ్చు. చాలా బాగా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా వచ్చింది అనమాట. ఎమరాల్డ్ గ్రీన్ తో ఇలా వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనం చూడండి, ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసి ఈ విధంగా వస్తాయి. చూడండి, ఇయర్ రింగ్స్ కూడా మనకి ఈ విధంగా వస్తాయి అనమాట. చాలా చాలా బాగుంటుంది. టోటల్ కంప్లీట్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1900 పడుతుంది, 1900. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉందండి. 1950కి వస్తుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ చేసుకోండి. All over India cash on delivery కూడా ఉంది. అండ్ టోటల్ ఓవరాల్ లుక్ చూస్తారనుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఈ నెక్స్ట్ సెట్ చూడండి, అసలు పేరు పెట్టడానికి కూడా సరిపోమండి. యాక్చువల్గా పేరు పెట్టడానికి కూడా మనం సరిపోము, ఎందుకంటే పేరు పెట్టడానికి కూడా సరిపోము, ఎందుకంటే అసలు మాటలు లేవని చెప్పొచ్చు. ఎందుకంటే వర్క్ చూడండి, first of all work detailing చూడండి, లుక్ చూడండి, అండ్ ఇయర్ రింగ్ కూడా చూడండి. అసలు ఎక్కడ కాంప్రమైజేషన్ లేదు. అండ్ ఏం మాత్రం ఉంది రియల్ గా మనకి చాలా బాగుంది అనమాట. రియల్ డైమండ్స్ చేయించుకుంటే ఎలాగైతే ఉంటుందో దానికి మించి ఉంది. కామెంట్ చేయండి మీకు ఇది నెక్స్ట్ సెట్ ఎలాగుందో అనేది, ఎందుకంటే అంత మంచి పీస్ అనమాట ఇది. అస్సలు మిస్ చేసుకోమాకండి. మీరు మిస్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ రావడం చాలా టైం పడేస్తూ ఉంటాయి. ఇట్లాంటి డిజైన్ పీస్ ఎప్పుడో ఒక్కొక్కసారి తగులుతూ ఉంటాయి, ఎక్స్క్లూసివ్ ఎక్స్క్లూసివ్ డిజైన్స్. అందులో ఈ పీస్ చూడండి, అసలు ఆ పేరు పెట్టడానికి కూడా సరిపోమండి. గంగా జమున ఫినిషింగ్ లో వచ్చింది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ లో వచ్చిందండి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ లో వచ్చింది మనకి. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 2200 పడుతుందండి. ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. చాలా చాలా బాగుంది piece. All over India cash on delivery కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇవే కాదండి, నా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ వీడియో లెంత్ వల్ల ఇక్కడ ఆఫ్ చేస్తున్నా. బట్ ఇవన్నీ చాలా చాలా ఎక్స్క్లూసివ్ పీసెస్, అస్సలు మిస్ చేసుకోమాకండి. మళ్ళీ చెప్తున్నా, all over India cash on delivery కూడా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీకి 100 రూపీస్ కొరియర్ ఛార్జ్ అవుతుంది. 100 రూపీస్ పే చేసి ఆర్డర్ బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంట్, ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ మీకు ఇందులో ఏ డిజైన్ అయితే నచ్చిందో ఆ డిజైన్ ని కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ వన్ అయితే ఫస్ట్ డిజైన్, సెకండ్ వన్ అయితే సెకండ్ డిజైన్ కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఎవ్రీడే న్యూ అప్డేట్స్ వస్తూ ఉంటాం మీ ముందుకి. ఇంకా మీరు మొదటిసారిగా నా ఛానల్లోకి వచ్చినట్టుగైతే ప్లీజ్ do subscribe. And ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ మళ్ళీ రేపు ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అండ్ మళ్ళీ రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. ఎవ్రీడే 6:30కి అయితే మా దాంట్లో లైవ్ కానీ వీడియో కానీ డెఫినెట్గా అయితే వస్తూ ఉంటుంది. మీరు డెఫినెట్గా డైలీ మా ఛానల్లో మీరు అప్డేట్స్ అయితే చూస్తూ ఉండొచ్చు అనమాట. And thank you for watching.